మీకు నిద్రపోయినా మెలుకున్నా అసెంబ్లీకి వచ్చినా బయటకెళ్లినా ఎప్పుడు జగన్ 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 ఎలా తిట్టాలి జగన్ మీద ఎలా దుమ్మెత్తిపోయాలన్న ఆలోచన తప్ప మరోటి లేదా తొమ్మిది నెలలైంది మీరు అధికారంలోకి వచ్చి మెజారిటీ సీట్లు మీకున్నాయని గొప్పగా చెప్పుకుంటున్నప్పుడు పదకొండు సీట్లని ఎక్కిరించే మీరు పదకొండు సీట్లున్న జగన్ అన్నకి ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి ఎందుకు భయపడుతున్నారు ఒకవేళ మీరు గవర్నర్ స్పీచ్ లో చెప్పినట్టు గత ప్రభుత్వంలో జగన్ గారే తప్పులు చేయడం వల్ల నష్టపోయింటే ఆయన ప్రతిపక్ష హోదా ఇస్తే అసెంబ్లీకి వస్తారు కదా అప్పుడు నిలదీయండి ప్రూఫ్లు చూపించండి అంటే మీ పచ్చ మీడియాలో మీరు మాట్లాడే మాటలంతా కూడా అబద్దాలు కేవలం జగన్ ని బ్యాడ్గా చూపించడానికి మీరు ప్రయత్నం చేశారు అదే అసెంబ్లీలో అయితే ప్రూఫ్లతో కూడా చూపించాలి అక్కడ జగన్ ఎంత మంచివాడు ఈ రాష్ట్రాన్ని ఎంత అభివృద్ధి చేశాడు ఈ రాష్ట్ర ప్రజలకు ఎంత వెల్ఫేర్ చేశాడు ఎంత డెవలప్మెంట్ చేశాడో చెప్పాల్సి వస్తుంది కాబట్టే రోజు మీరు ఆయనకు ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి నిరాకరిస్తూ మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నారు అనటంలో ఎటువంటి సందేహం లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా ఎంతకింత ఘంటా పదంగా నేను చెప్తున్నానంటే ప్రభుత్వాన్ని ప్రభుత్వం చేసే అవినీతిని ఎత్తి చూపించే पीएसी पब्लिक अकाउंट्स कमिटी